ఉంటారావుతా నలభై వేల రూపాయలు చూడాలి రెండు రోజులు రెండు రోజులు అయితే మీకు పెన్షన్ పెన్షన్ కోసం మంచి ఇప్పుడు రెండు వేల డెబ్బై జరిగి చాలా సమయం పడుతుంది ఇప్పుడు నెల మరుసటి పెన్షన్ ఇవ్వాలనుకుంటారు కాబట్టి దాంట్లో సమస్య आवले देखा, आवले देखा। मेरे बेटे। मेरा रोज़ने रोज़ने पहले। मेरा रोज़ने रोज़ने पहले। मेरे बेटे। मेरे बेटे। नालेले का पेल मेंशन हो, हाँ। सॉरी शेरे। తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చిన తర్వాత సుమారు ఆరు నెలల కాలం జరిగిపోయింది చాలా కాలం నుంచి అపరిష్కృతంగా ఉండబడిన పెన్షన్లు ఈరోజు మంజూరు చేసి ఇవ్వడం జరిగిపోయింది నాలుగు వేల ఐదు వేల నాలుగు వందల రెండు పెన్షన్లు ఈరోజు కొత్త పెన్షన్లు రాష్ట్ర ప్రభుత్వం మొత్తం మీద ఇవ్వడం జరుగుతుంది గతంలో సుమారు నాలుగైదు నెలల నుంచి పెండింగ్ ఉండబడిన పెన్షన్లు కూడా ఈరోజు అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది యాభై వేల పెండింగ్ పెండింగ్ మూడు నాలుగు నెలల నుంచి యాభై వేల పెన్షన్లు పెండింగ్ ఉన్నాయి రాష్ట్ర ప్రభుత్వం మొత్తం మీద ఆ పెన్షన్లు అన్నిటి కూడా ఈరోజు ఇవ్వడం జరుగుతుంది ఇప్పుడు కొత్తగా వితంతు భర్త చనిపోతే మరుసటి నెలలోనే పెన్షన్ ఇవ్వడం అనేది ఒక నిర్ణయం తీసుకుంది రాష్ట్ర ప్రభుత్వం ఆ మేరకు కొంతమందికి పదహైదు రోజులకే పెన్షన్ వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి ఈ నెలలో చనిపోతే మరుసటి నెలలో తప్పనిసరిగా పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం అది సిస్టం తప్పకుండా అమలు చేయమని చెప్పి ప్రభుత్వ ఆదేశాలు ఉన్నాయి ఆదేశాల ప్రకారం ఈరోజు గతం ఎన్నికల్లో చెప్పిన దాని ప్రతి ఒక్క దాని ప్రకారము అన్ని పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది సంక్రాంతి తర్వాత ఇంకా రాష్ట్ర ప్రభుత్వం మరి కొత్త రేషన్ కార్డులకు కొత్త పెన్షన్లకు కొంత హౌసింగ్లో పేద ప్రజలకు ఇల్లు ఇచ్చేదాని కోసము ఇల్లు కట్టించేదాని కోసము కొన్ని కొత్త సంవత్సరంలో నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది ఇప్పటికీ రాష్ట్రంలో ఉండబడిన ఏ ఒక్క పెన్షన్ కూడా ఎవరికి రాలేదనుకుండా అందరికీ ఇవ్వడం జరిగింది కొంతమంది చాలా కాలం నుంచి అపరిచితంగా ఉండే పెన్షన్లు రెండు నెలలు మూడు నెలలు ఏదో కారణాల వల్ల తీసుకోలేకపోయిన పెన్షన్లు కూడా ఈరోజు యాభై వేల పెన్షన్లు అటువంటివి కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది భర్త చనిపోతే మరుసటి నెలలోనే పెన్షన్ ఇచ్చే కార్యక్రమం ఇది ఎక్కడ ఏ రాష్ట్రంలో లేకుండా ఇది కొత్తగా ఈ రాష్ట్రంలో అమలు చేయడం ఉంది కాబట్టి భవిష్యత్తులో ఏ అయితే చెప్పినారో ఈరోజు మాట్లాడినారో మన ఉగాది నుంచి బస్సు ఉచిత బస్సు పెడతామన్నారు కాబట్టి సూపర్ సిక్స్లో అయిన ఏంటని ఒకటి రెండు మాత్రమే పెండింగ్ ఉన్నాయి అన్ని నెరవేర్చడం జరుగుతుంది కాబట్టి ఒక రెండు మూడు నెలల్లో పూర్తి స్థాయిలో సూపర్ సిక్స్లో ఎన్నికల్లో చెప్పిన వాగ్దానాలు పూర్తి స్థాయిలో నెరవేర్చడం జరుగుతుంది ఇంకా కొత్త కొత్త కొన్ని నిర్ణయాలు కూడా తీసుకొని అమలు చేయడం జరుగుతుంది ఈ రాష్ట్రం నిరంతరము చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధినే కాంక్షిస్తూ ఉంటాడు రాష్ట్రం భవిష్యత్తులో భారతదేశంలో అన్ని రాష్ట్రాల కంటే అగ్రగామిక రాష్ట్రంగా ఉండాలని ఆయన తప్పులు కొత్త కొత్త ప్రాజెక్టులు తీసుకురావడం జరుగుతుంది మరి ఇక్కడ నిన్ననే శ్రీకారం చుట్టడం జరిగింది మన గోదావరి నుంచి మనకచెల్ల వరకు ఒక కాలువని తీసుకొని వచ్చి గోదావరి నీళ్ళని తీసుకొని వచ్చి మనకచెల్లలో కలిపితే రాయలసీమ అంతా కూడా సస్యశ్యామలు అవుతుంది అదే మాదిరిగా సర్కారు నెల్లూరు జిల్లాలోనేటువంటి కూడా దాని వలన పూర్తి ఈ రాష్ట్రంలో నీటి అనేది దాదాపు డెబ్బై ఐదు నైన్ ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయ్యే పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకొని ఇరిగేషన్ వైపు ముందుకు పోతూ ఉంది వ్యవసాయమే జీవనాధారంగా ఉండబడిన గ్రామీణ ప్రాంతాల్లో ఉండబడిన వారందరికీ కూడా ఈ నీటి పారుదలు వేస్తే భూములు సస్యశాములైతే ఆర్థికంగా బలోపేతం చేస్తారని ఒక మంచి నిర్ణయంతో దగ్గర దగ్గర నదుల అనుసంధానం అనే ప్రక్రియను ముందుకు తీసుకొని పోయి ఈ రాష్ట్రంలో చేయడం జరుగుతుంది కాబట్టి అతి త్వరలోనే ఆంధ్రప్రదేశ్ అన్ని రాష్ట్రాల కంటే అగ్రగామి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో చంద్రబాబు నాయకత్వంలో అగ్రగామిగా నిలబడడం జరుగుతుంది